Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
దోరిశెట్టి గంగాధర్ అన్న, నీకు నమస్తే అన్న.
నమస్కారం.
ఎంత భూమి ఉంటుంది నీకు?
8 ఎకరాలు ఉంటుంది.
అంటే మీ తండ్రి కొన్నాడా, మీరు కొనుక్కున్నారా?
మా తండ్రి మా తాత చేతది, మా తండ్రి ఉంచిండు, తండ్రి చేతది మేము కూడా ఉంచుతున్నాం. ఇంకా అమ్మలేదు ఇప్పటిదాకా.
అమ్మలేదు. మీ తండ్రి అమ్మలే, మీరు కూడా అమ్మలే.
మేము కూడా అమ్మలే.
మీ తాత కొన్నాడు.
తాతదే, తాత తండ్రి ఉంచుడు, తండ్రిది నేను ఉంచిన, నాది నా కొడుకు ఇస్తానే ఉంచినాను.
ఇంకేమైనా కౌలు తీసుకుంటావా?
తీసుకుంటాను.
ఎంత?
4 ఎకరాలు,
అంటే మొత్తం 12 ఎకరాలు చేస్తావు.
12 ఎకరాలు చేస్తా.
ఏమేం పంటలు పెట్టినావు ఈ 12 ఎకరాల భూమిలో?
4 ఎకరాలు సోయా పోసాను, 8 ఎకరాలు పత్తి పెట్టినాను. పత్తి అయితే ఇట్లా ఉన్నది ఇక, కానని వస్తుంది ఇక.
మరి తొగరు జాలేయలేవు నువ్వు పత్తిలా.
ఆ చేను ఇంకా వేరే చేనులు వేసినాను.
ఇలా ఎందుకు ఇంట్లో ఎందుకు వేయలేవు మరి?
ఇంట్లో వేయాలి ఇక, తక్కువ ఉన్నది, దింగానే ఎక్కువ అన్నట్టు.
అదే అదే ఎందుకు వేయలే?
ఈ రోడ్డు సైడు కదా, పందులు దింగానే ఎక్కువ చేస్తాయి. లారీలు సప్పుడు కానీ ఏ సప్పుడు ఉన్నా కానీ వీటికి దింగానే చేసే పోతాయి కాసే టైంలో పందులు, అందుకే వేయలేను.
పందులు. మరి పత్తి ఒక జాల డబ్బా పత్తి పెట్టినావు, ఒక జాలనేమో ఇట్లా పాపులేషన్ పెట్టినావు, అట్లా ఎందుకు పెట్టినావు మరి?
నాది కంపెనీ వాళ్ళది, వాళ్ళు పెడతారు ఇక ప్రతి 2 సంవత్సరాలు అయి పెడుతున్నారు. ఈ విత్తనాలు బుక్కేమి ఇస్తారు, మేనత్ మనది.
ఒకసారి పెట్టి చూడు అంటారేమో.
పోయిన సంవత్సరం పెట్టిండు, ఎవరేజ్ మంచిగా వచ్చింది.
ఎన్ని బ్యాగులు పెట్టిండు
2 ఎకరాల 4 బ్యాగులు పెడతారు ఒత్తుగా, ఫ్రీ పెడతారు. మేనత మనదే, పెట్టుబడి మనదే, కలుపు మనదే, పంట మనకిస్తారు.
మరి? వాళ్ళకేం లాభం?
వాళ్ళు పెట్టి చూస్తారు సీడ్ కాళ్ళకు అడ్వర్టైజ్ కోసం
అంటే వచ్చే సంవత్సరం మళ్ళీ అదే కొనుక్కో అంటారేమో.
కొనుక్కొని. కానీ మేము కొనలేము, వాళ్ళు వేడ ఎక్కడన్నా అమ్ముతడచ్చు, కానీ మనం కొనం, మన విలేజ్లో కూడా కొనరు. ఇక ఈ రోడ్ సైడ్కు మనకిస్తారు, పెట్టండి రన్న పెట్టు, అలా అడ్వర్టైజ్ కోసం ఇక మనకు పెట్టిన రా చూపుతారు.
వాళ్ళు అంతే ఇక.
ఇక కంపెనీ వాళ్ళు వచ్చుకుంటా మన పొలంని చూపిస్తారు ఇక సార్, ఎట్లుంది మా పత్తి సీడ్ ఎట్లున్నది, మా ఖాత ఎట్లున్నది అట్లా.
చూడు మా పంట ఇట్లా ఉన్నదని.
ఈ గడ్డి కలుపు అంతా మనం తీసుకున్నాం, మన పైసలు మన లేబర్, లాభము లాస్ అనేది తెలియదు ఇక.
మనకు లాస్ లేదు, లాస్ లేదు దాంతోనే.
మళ్ళీ భగవంతుని దయ, సంవత్సరం కాలం ఎక్కువ ఉన్నది కదా,
ఇక అది కాయకపోతే మాత్రం పోయినట్టు. ఇక
ఇక పోయినట్టే ఇక.
ఒక ఇత్తనాలే ఫ్రీ ఇస్తాడు.
విత్తనాలు పిరి 4 బ్యాగులు
ఎన్ని బ్యాగులు ఇచ్చిండు ఫ్రీ అట్లా? మిగతా పత్తి కంటే ఆ పత్తి జోరుగానే వస్తుంది కదా.
జోరు ఉంది. నీళ్ళ నోటితోటి చిన్నగా కానొస్తున్నది, గడ్డి తీసినాం కదా ఇది.
మంచి పెట్టు మంచి పెట్టే పెట్టుకున్నట్టు పత్తి.
మరి టేక ఉన్నది కదా బొగడ టైపు, ఇదేమో లోటు లేదా సార్. ఇక గట్ల పట్టుకొని ఇట్లా చిన్నగా చిన్నగా మనకు వస్తున్నది. ఇదెందుకు ఎక్కువ పెరుగుదల, అదెందుకు చిన్నగా అన్నట్టు మనకు కానొస్తున్నది గట్ల. అందులో మాలే లోట్లు, వర్షం ఎక్కువ అయ్యి నీళ్ళు వారి
పెట్టుడుసుగా వాళ్ళే పెట్టిండ్రా?
మనమే పెట్టుకోలే, మా లేబర్ మనదే.
మరి ఇంత దగ్గర పెట్టినావు, మరి దూరం దూరం పెట్టలేము.
వాళ్ళు పెట్టిస్తారు ఇక. మన లేబర్ పిలుచుకున్నామా పెట్టుర్రని ఒక సగం తైలు ఎక్కువ పడని వాళ్ళు ఉంటారు.
వాళ్ళే ఉంటారు దగ్గర.
మరి ఆన బాగా పడుతున్నది, మరి పత్తి మంచిగా పెరుగుతున్నట్ట ఇప్పుడు? మరి పెరగలే ఇంకా?
పెరగలేదు, మరి ఈ సంవత్సరం పెరగనట్టే.
మంచిగా నకరి వచ్చింది, కాత వచ్చింది.
ఖాతా పూత బుడ్డ వచ్చింది కానీ పెరగనట్టే.
లేకపోతే ఇంకా పెరగాలి కదా.
ఆగస్టు నెలమా ఈ పొలం పనులన్నీ తీరిపోతుండే డౌరలు అన్నట్టు.
పొలాలకు డౌర కొట్టుడు ఉండద్దు ఇక,
ఉండద్దు కానీ ఉండాలా కదా, ఇక అయిపోయింది, ఉన్నట్టున్నది ఇక వచ్చింది.
పొలాల దగ్గరికి వచ్చింది కదా ఇక. ఎన్నోసారి డౌర కొట్టుడు మరి ఇది?
నాలుగోసారి
ఇలా డౌర కొడుతున్నావు, మరి డౌర పలుగు దిగుతలేదు, నువ్వు డౌర కొడుతున్నావు, ఎందుకు అట్లా అయింది?
ఇయ్యలతి నా
పలుగు దిగుతలేదు,
కట్టెదరిచింది కదా భూమి, ముడుచుకపోతున్నది, దిగుతలేదు.
పలుగు దిగుతలేదు, నిలబడి కొడుతున్నా.
ఆయన నిలబడి మరి ఈతన కొడితే కొంచెం గాలి తింటుంది కదా సార్, ఆయనతో కొట్టకుంటే ఇంకా మళ్ళీ అట్టనే అయిపోతుంది, మళ్ళీ ఆయనతో పలుగు దిగది. ఈ రోజు కొట్టినామా ఈ రాత్రి పడకుంటే ఇంకా రేపు ఒకసారి కొడితే మంచిగా పోతుంది ఇక.
ఇంకోసారి
ఇంకోసారి రేపు గాలి తిన్నా అనుకో, తర్వాత రెండో రోజు కూడా కొట్టితే మంచిగా పోతుంది అన్నట్టుగా.
ఎట్లా నీ పత్తిలా కలుపు తీపిచ్చినావా, గడ్డి మందు కొట్టినావా?
లేదు గడ్డి మందు కొట్టినా కలుపు తీపిచ్చిన,
ఇంకెందుకు మరి రెండు అట్లా చేస్తే అయిపోతుంది కదా.
కానీ అప్పుడు లేబర్ దొరకలే కదా మనకు.
ఇట్లా గడ్డి మందు కొడితే పత్తి బీరు ఉంటుందా, కలుపు తీపిస్తే పత్తి బీరు ఉంటుంది?
కలుపు తీపిస్తే మంచిగా ఉంటుంది.
ఇంకా
కలుపుకోము లేబర్ దొరకకుంటేనేమో గడ్డి మందు, కలుపు ఆపుకోవాలంటే కొంచెం గడ్డి ఆగిపోతుంది. కాదా ఇక మనకు ఆ టైములో లేబర్ దొరకలే అనుకో, దాంతో మనము కొంచెం గడ్డిని కంట్రోల్ చేసుకోవచ్చు.
ఎన్నిసార్లు మందులు పోసినావు, అడుగు మందులు?
రెండోసారి
ఇంకోసారి పోస్తావా, రెండు సార్లు వస్తావు?
ఇంకా 2 సార్లు పోస్తా.
నీళ్ళు ఉన్నాయా మరి నీకు?
లేవు
రెండు సార్లు అవుతుందో కాదా మరి నీళ్ళు లేకపోతే?
ఇంకా అయితే వస్తుంది కదా. ఈ సంవత్సరం పత్తి చిన్నగా ఉన్నది కదా,
అంటే 3 సార్లు అయితే గ్యారంటీ పోయబడుతుంది.
మూడోసారి అయితే
నాలుగోసారి ఆన పడితే వస్తావు, లేకపోతే పోయవు కదా.
పడుతుంది. వర్షం ఉన్నది, పోస్తా కూడా దీపావళి దాకా కూడా మాకు వచ్చే అవకాశం ఉన్నది, పోస్తాం కూడా. వర్షాలు పడతాయి, మళ్ళీ సాలి మనసుకు కూడా కాపించుకోవాలి కదా మనం సార్ ఎట్లనే చేసి.
ఒకవేళ ఈడికెళ్ళి ఆనలు పోతే పంట వస్తుందా?
ఇక పంటది మన చేతులు ఏమున్నది, అంతా భగవంతుని దయనే కదా.
పెట్టిన పెట్టుబడి వెళ్తుందా?
తెల్లది తెల్లది చేసి మూడోసారి
వెళ్ళదు. ఎన్నిసార్లు మందులు కొట్టినావు ఇప్పటిదాకా? తక్కువనే కొట్టినావు, 3 సార్లు అంటే.
కొట్టినా ఎక్కువ అవుతుంది.
ఇంకా 3 సార్లు కొడతావా? పత్తి పంటకు ఎప్పటిదాకా మా ఆనలు పడితే మంచిగా పంట దిగుబడి వస్తుంది?
ఇప్పటిదాకా పడిపోతే ఇప్పటిదాకా కలుపులు డౌరలు అయిపోతుంది ఆగస్టు నెలల. మూడోసారి పోసుడు అడుగు మందులు, నాలుగో స్ప్రే అయిపోతే మేము కూడా ఫ్రీ ఫ్రీ అయిపోతుంటిమి. కానీ ఈ సంవత్సరం ఫ్రీ కాకుండానే ఉన్నది కదా వర్షాలు
ఇప్పుడు దసరా దాకా పడితే పంట మంచిగా వెళ్తుందా?
వెళ్తుంది, పడకున్నాం కదా దసరా నెల.
అడికెళ్ళి పడకునేం కాదు.
గణేష్ చవితి దాకా కూడా పడ్డా మనకు పంట వస్తుంది అన్నది మాకు ఆశ ఉన్నది సార్.
ఇప్పటిదాకా పెద్ద భారీ వాన పడలేదు ఇప్పటిదాకా, అన్ని దుబ్బురు దుబ్బురే పడ్డది.
దుబ్బురు పడే మరి ఇటు పదన పట్టుకొని ఉండే డౌరలు నడుస్తలేవు.
అంటే పడ్డ చినుకు పడ్డట్టే ఇనికిపోయింది ఇక.
ఎనికిపోయి మళ్ళీ అంత దిగబాటు, ఎడ్లకు నడరాక దిగబాటు, ఏదో ఒక కారణం ఇక అంత నయ్యే
ఎడ్లు నీయేనా అవి? నేను చూసినా మొత్తం చౌకు పట్టింది బాగా భూమి. మరి ఎట్లా తీసినావు వాళ్ళకెళ్ళి పంటను?
బాగా మరి కలిపెట్టినా అక్కడ అట్టనే ఉన్నది కదా మీరు.
చౌకున్నది కదా అటు.
మరి మొత్తం అందుకే పెరగలే. నువ్వు అంటున్నావు కదా ఇది అంత ఎట్లా పెరిగింది, అక్కడ ఎందుకు ఇట్లా చిన్నగా చిన్నగాని అంటున్నారు కదా.
అటు జౌకు పట్టింది.
అటు జౌకు పెట్టినట్టు ఇక.
మరి ఎట్లా జౌకులకి ఎట్లా తీసినావు? కలుపు తీసినావు, ఇంకా ఏమన్నా మందులు పోసినావా?
కలుపు కలుపు.
ఏమంటికి ఏమన్నా ఎక్క వీటికంటే ఎక్క ఏమన్నా
ఏం పోయలే. మొత్తం చేనంతా మందు పోసుడు కానీ కలుపు కానీ ఒక తీరే. కాకపోతే దాన్ని పెట్టు గడ్డి ఎక్కువ లేబర్ ఆగిపోతారు కలుపుకు, ఇటు పరపర పోతారు ఇక దన్ దన్ దన్. అక్కడ కొంచెం టైం ఎక్కువ అవుతుంది పాప.
కలుపుకొస్తుంది ఆఖరి దాకా పంట దసరా దాకా వస్తుంది.
వస్తాయి. ఇది ఆగిపోతుంది, అది లేచిపోతుంది సార్ దసరా దాకా.
దసరా దాకా. మరి ఇట్లా ఇన్ని ఎకరాల భూమి ఉన్నది, మరి నీళ్లు లేవంటున్నావు, బోరు కానీ బావి కానీ దవ్వుకోవాలనిపించలేదా?
లేదు ఇక వచ్చే సంవత్సరం చేద్దామన్నట్టు.
బోరా?
బోరు కాదు, ఇదే ఇక మన వాగు నీళ్ళు పైపులు వేసుకోవాలి.
పైపులు వేసుకోవాలి వాడికి. వేసుకున్నారా మీ చుట్టుపక్కల చేనులలో అట్లా?
వీళ్ళు వేసుకున్నారు ఇక పక్క పక్క వాళ్ళు.
ఎంత ఖర్చు వచ్చిందట వాళ్ళకి అట్లా?
మనకు అంతేం ఐడియా తెలియదు ఇక.
ఇక నువ్వు వేసుకోవాలంటే ఖర్చు తెలుసుకోవాలి, ఎంత ఖర్చు వస్తుంది అనేది.
కానీ అంతేం లేదు, మన గిజున్న రోడ్ అవతల ఎక్కువ ఉన్నది, ఇది ఎంత 2 ఎకరాల కోసం అన్నట్టు అట్లా.
ఇక షౌకారు దగ్గరికి పోయినావు మరి? మరి ఎట్లా పంట పెట్టుబడి ఎట్లా చేసినావు?
పోలే, మేము చేసుకుంటాం ఇక సొంతం ఇక
సొంతం వేసుకుంటారు. పోయిన సంవత్సరం పత్తి పంట ఉంచుకుంటారు పైసలు.
ఉంచుకుంటాము.
అంటే 1 లక్ష రూపాయలు ఉంటే మెయింటెనెన్స్ అవుతుంది రైతుకు.
కాదు కాదు
పత్తి ఏరేదాకా మెయింటెనెన్స్ అవుతుంది నీకు కాదా?
కాదు కాదు,
మరి నడమల షౌకారి దగ్గరికి పోబడుతుంది.
పోబడుతుంది. ఈ పొలాలకు పోతాం కదా ఇక
ఇప్పుడు కొట్టే మందులు ఉద్దర తెస్తావా?
ఇద్దరిని
వేసే మందులు ఎరువులు యూరియా డిఏపి.
అవి ఇద్దరినే. కానీ ఇక మనం ఇప్పటిదాకా చేసుకున్నాం, ఇక ఇప్పటి నుంచి పోవాలి ఇక. ఒక 2 లక్షల లక్ష సగమా తీసుకున్నామా, వేసే మందులు వచ్చేసినాయి ఇక. కొట్టే మందులకు లేబర్కు మనకు అప్పుడు తెచ్చుకోవాలి ఇక మనకు పట్టినప్పుడు.
ఇప్పుడు నేను చూసిన ఒక్కొక్క పత్తి కర్రకు 20, 30, 40 నకిరి ఉన్నది.
ఉన్నది.
ఇది అంతా ఆగుతుందా?
గర్మి సరది అయితేనైతే ఆగది, ఆటోమేటిక్ చల్లదనం ఉంటేనైతే ఆగిపోతుంది ఇక.
అంటే ఇప్పుడు ఇది ఆగితే పోపా, ఆగకుంటే పోపా?
ఆగుతూనే పోపు కదా,
కానీ ఆగితే పత్తి వేరు కూడా ఆగిపోతుందేమో వజన్కు.
పత్తి వేరు కూడా అయిపోతుంది. కానీ అది మనం అనుకుంటున్నాం సార్. ఒకటైతే ఏమున్నది, ఇప్పటిది పోతే మళ్ళా పైన చెట్టు పెద్దగా అయిపోతుంది, పంగలేస్తాయి, చెప్పలేము. కానీ ముందైన కాయకు వజన్ ఉంటుంది, గింజ వెరుగు ఎక్కువ ఉంటాయి, పత్తి వజన్ ఉంటుంది. మళ్ళా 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 చూసుకుంటా పోయి దీన్ని మనం ఆపలేము కదా. అది కాసేది కాస్తే పూసేది పూస్తుంది, మనం దాని చేతిలో మనది కదా గట్లా ఇక.
డౌర కొట్టుకుంటున్నావు, మరి మందు నువ్వే కొడతావా?
మంది ఉంటారు కదా మాకు లేబర్, నేను కూడా కొడతా.
ఇప్పుడు డబ్బు వేసుకొని నువ్వు కొట్టవా?
అక్కడ పంపు డబ్బా పెట్టినది కదా.
కానీ కూలికి ఇంటి మనిషికి మస్తు తేడా ఉంటుంది కదా.
మరి దానికి ఏం చేద్దాం, ఒకసారి మనం ఇంటి మనిషి లేనప్పుడు కూలి వాళ్ళతో చేపించుకోవాలి కదా.
ఇంకా ఎన్నిసార్లు డౌర కొట్టబడుతుంది నీకు పత్తిలో?
4 సార్లు ఈ పోలీషన్ పడితే
ఇప్పుడు 15 రోజుల కలుపుకొస్తుంది కదా ఈ పత్తి పంట.
కలుపు కాస్తనైతే బంద్ అయితే మేమే బతికిపోతామని ఉన్నది.
ఇప్పుడు రోజు 2 రోజులు తప్పించి రోజు 2 రోజులకు ఒకసారి ఆన పడుతున్నది, డల్లు పడుతున్నది, భూమి ఆరతలేదు అంటున్నారు.
ఆడతలేదు,
మరి ఎన్ని రోజుల దాకా ఆన పడకుంటే పోపు ఇప్పుడు
వారం రోజులు అయితే పడకుంటే బతికిపోతాం అన్నట్టున్నది సార్. ఇక గడ్లు పోతాయి, డౌరలు పడతాయి.
గడ్లన్నీ పోతాయి.
మామూలు లేబర్కు తక్కువ తక్కువనే గడ్డ పొన్న గడ్డి ఉంటుంది. ఇక వాళ్ళకి పెడదామంటే ఈ పట్టెగాలన్నా అది ఇది అంటే మాకు ఖర్చులు ఎక్కువ వస్తాయి, లేబర్ ఛార్జీలు పెరుగుతాయి.
అన్నీ రైతుకు అవస్థ పనులే కదా.
అవస్థ. నీకు ఎడ్లున్నాయి, మరి నీకు పని లేనాడు వేరే చేనులకు పోతావా? ఎడ్లు ఇస్తావా?
అయ్యా నాది నాకే ఆనందం ఉన్నది. 12 ఎకరాల భూమినే కదా, నాదే కూడా కదా.
ఓడదు, నీదే ఎప్పుడు పని ఉంటుంది, నీకు ఎప్పుడు పని ఉంటూనే ఉంటుంది.
సోయాబీన్లు అయిపోయింది, 2 సార్లు పురుగు మందు కొట్టినాము, గడ్డి మందు ఒకసారి కొట్టినాము. సోయాబీన్ కాయ చూసే పని లేదు ఇక. ఈ 8 ఎకరాలల్లా తెంపుకుంటూనే ఉండు ఇక.
ఇంట్లో ఒక్క రోజు, దానిలో ఒక్క రోజు.
అందులో ఒక్క రోజు అందులో ఒక్క రోజు
పత్తి పంటకు ఎంత ధర ఉంటే లాభం ఉంటుంది రైతుకు?
ఉండాలి. అవి పోయిన సంవత్సరం అయితే 7,020 రూపాయలే సీసీఐ ఖరీదు.
ఉండే.
అందరు సీసీఐకి అమ్మినారు, ప్రైవేట్కి అమ్మలేదు. ఈ సంవత్సరము 8,000 చిల్లర ఉంటేనే మనం బతికిపోతాం అన్నట్టున్నది నాకు.
సరే, మరి సంతోషంగా ఉన్నావా వ్యవసాయం మీద?
సంతోషమే నాకైతే. ఇక మన పనేమో మనమేమో ఇక కష్టం చేయాలో తినాలన్నట్టు.
అరకనన్నాడు ఎడ్లు మేపుకుంటుంటావేమో దినమంతా ఇక అంతే ఇక.
దినమంతా ఎడ్లు మేపుడు, మన అవేమైనా కుప్పలు ఉంటే మందు కొట్టుడు, అవి ఇవి
కొట్టుడు, మందు కొట్టుడు, కుప్పలు ఉంటే తీసేసుడు, ఒడ్ల మీద గడ్డి కోసేసుడు చేస్తావా సార్? అట్లా ఇక
చుట్టుపక్కల కానీ చూడవు సాపి ఉంటాయిగా
దూరాలని సాపుంచినావు కదా, మరి పక్కకున్న వాళ్ళైతే సాపుంచలేదు దూరాలు, దాంతో పురుగు రాదా?
వస్తుంది. కానీ వాళ్ళకు తేలాలి కదా మనంత ఐడియా.
నువ్వే కోసుకొని ఎట్లా వేసుకోవాలా? లేకపోతే
వాళ్ళు కోసుకుంటారుగా, నేను నాకు టైం దొరకదు కదా.
ఒకప్పుడైతే ఇట్లా గడ్డి మోపు కొయ్యనీయకపోతుండే ఎడ్లకు, ఇప్పుడు ఏడ కోసుకున్న ఓలేమనేటట్లేదు.
ఇప్పుడు ఎట్టంటే ఎట్టు కోసుకున్నారు పోలేదు.
ఎందుకంటే అప్పుడు అందరికీ ఎడ్లు ఉంటుండే అప్పుడు.
ఇప్పుడు కూడా అందరికి ఉన్నాయి, కాకపోతే అంత ఆనందంగా గడ్లు ఉంటున్నాయి కదా. ఇక ఎక్కడ చూసినా కోసుకోనరి కోసుకోనరి అంటారు ఇక.
ఏమన్నారు వాళ్ళ ఈ కార్యక్రమం విని అరే మంచిగా చేస్తున్నాడు ఈ కాక వ్యవసాయం అని అనుకుంటారు, అంటారు కూడా.
ఏమన్నారు?
ఫోన్ కూడా చేయవచ్చు. నీ ఫోన్ నంబర్ చెప్పు.
800 81 92 710
8008192 710. ఉంటా అన్న మరి.
సరే.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.